హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు నేను కోడిగుడ్డు ఉక్కు రాస్తున్నాను. నేను వేసేది కదండి, అమ్మమ్మ చేసేది చిన్నప్పుడు, అదే రకంగా నేను చేస్తాను. అందులో టమాటా కూడా వేసుకుంటారు, నేను కానీ టమాటా వేయను, ఓన్లీ నేను అమ్మమ్మ చేసినట్టే చేస్తాను. ఒకసారి మీరు కూడా చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. నేను ఏ వీడియో అంటే వీడియోలు ఏం చేసినా కూడా మీకు వస్తాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే చిన్న బార్కనీ ఉంది, అందులో కూడా మొక్కలు ఉన్నాయి, అవి కూడా చూపెడతాను మీకు. ఓకేనండి, రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. కోడిగుడ్డు కర్రీ ఎలాగ వేయాలన్నది ఇప్పుడు నేను చెప్తాను. స్టవ్ వెలిగించుకొని దాన్ని పెట్టుకున్నాను. ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను, మేము నువ్వుల నూనె వాడతాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. కోడిగుడ్డు ఉక్కు చాలా మంది చాలా రకాలుగా వేసుకుంటారు, కానీ నా స్టైల్లో నేను వేస్తున్నాను. అమ్మమ్మ వేసేది అలాగే, నేను కూడా అలాగే వేస్తాను. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఒక్కొక్క పచ్చిమిరపకాయ, నేను 4 గుడ్లు వేస్తున్నాను ఇప్పుడు. ఒక 2 ఉల్లిపాయలు, చిన్న పాయలు. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవచ్చు. గ్రేవీ సరిపోతుంది అవసరం లేదనుకుంటే కొంచెం ఉల్లిపాయలు తక్కువ వేసుకోవచ్చు. రైస్లో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఉల్లిపాయలు వేగాక అప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఉల్లిపాయలు అయితే వేయనియండి. ఇందులో కొంచెం పసుపు వేద్దాం. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర ధనియాలు నూరుకున్నది పేస్ట్. కొంచెం మసాలాలు ఏం అవసరం లేదండి దీనికి.
కొంచెం కారం రుచికి తగ్గట్టు. కొంచెం కారం వేయాక వాటర్ పోసేసుకుందాం. కొంచెం వాటర్. రుచికి తగ్గ సాల్ట్, కళ్ళుప్పు వేసుకోవచ్చు. నేను పింక్ సాల్ట్ వాడుతున్నాను. ఉంది కళ్ళుప్పు కావాలంటే వేసుకోవచ్చు. బాగా కలిపేస్తాం. ఒకసారి నేను వేసినట్టు ట్రై చేశారా లేదా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక గుడ్డు ఇలా వేసేసుకుంటే ఇది మొత్తం బాగా కలిపేసుకుంటే గ్రేవీ బాగుంటుంది. ఒక గుడ్డు మొత్తం ఇలా కలిపేసుకుంటే మొత్తం ఇలా. నేను ఉన్న ఇలా పోసేస్తున్నాను. ఒకటి కలిపేసుకుంటే చాలు. మీకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలంటే ఒక 2 గుడ్లు అయితే కలిపేసుకుని ఇది గుడ్ల కింద ఉంచేసుకుంటే మనకి తింటాక గుడ్లు బలంగా వచ్చేస్తాయి. కదపకూడదు, కొంచెం ఉడికేదాకా వీటిని జమ్ములో పెట్టేసుకుందాం. మళ్ళీ ఉడికాక ఎలాగ వచ్చింది మీకు చూపెడతాను. ఒకసారి చూద్దామండి ఎలా ఉడికిందో. ఎలా ఉడికిందో నేను కొంచెం ఒకసారి తిరగేసుకుందాం. కదపకూడదు, కదిపితే గరబిలా అవ్వదు. ఒక క్షణం. ఇప్పుడు చూద్దామండి. 10 నిమిషాల్లో నుండి కర్రీ రెడీ అయిపోద్ది. చాలా టేస్ట్గా ఉంటుంది.
పిల్లలు చాలా ఇష్టంగా తినొచ్చు, ఇది ఇష్టంగా తింటారు, తినొచ్చు కాదు. ఇదిగోండి అలా ముక్క ముక్కల కింద వచ్చేస్తాయి. మీకు కొంచెం గ్రేవీ కావాలనుకుంటే ఎక్కువ 2 ఎగ్స్ నేను ఇందాక ఫస్ట్ని వేసాను కదా, అలా వేసేసి బాగా కలిపేసుకుంటే గ్రేవీ బాగా వచ్చేస్తుంది. చపాతీలో అన్నా తినొచ్చు, రైస్లో కన్నా తినొచ్చు. మసాలాలు ఏమీ అవసరం లేదండి. జీలకర్ర, ధనియాలు, అల్లం, చిన్న ఎల్లుల్లిపాయ 2 రెమ్మలు వేసుకుని ఒక నువ్వు నలిపి నలిపి వేసుకుని, ఇన్నాళ్ళైతే సంతకాల మీద నూరేసుకునే వాళ్ళం, ఇప్పుడు మిక్సీ పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం. కొద్దిగా అది వేసేసి నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం, వేరే గిన్నెలో తీసుకుందాం. ఇదిగోండి కోడిగుడ్డు ఉక్కురు ఎలా ఉన్నదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వైట్ సంపంగి అండి, కడిగిన తెచ్చుకున్నాం, ఒక 5 నెలలు అవుతుంది. ఇది తిరుపతిలో ఎక్కువ మనకు చూస్తాం, చాలా మంచి స్మెల్ వస్తాయి, పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి. అంటే ప్లేస్ లేక కుండీలో కూడా పెంచుకోవచ్చు అన్నారు అనేసి తెచ్చుకున్నాం. చిన్న గార్డెన్, గార్డెన్ అన్నా కన్నా చిన్న గార్డెనే అండి ఇది. ఎందుకంటే బాల్కనీ చాలా చిన్నగా ఉంటుందండి, కానీ కుండీల్లోనే పెట్టుకుని పెంచుకోవాలి. ఇది సన్నజాజి, ఇది కూడా కుండీల్లోనే. ఇదైతే ద్రాక్ష పాదండి. ఇది చూడండి ఎలా వేసాడో మా అబ్బాయి పందిరి. ఇది పందిరి చూడండి ఎలా వేసాడు. ఇదైతే యాపిల్ అండి, యాపిల్ అని ఇచ్చాడు. ఇది కూడా 5 నెలలు అవుతుంది, అప్పుడు కడిగి నుంచి తెచ్చుకున్నాం. ఇది కూడా చూడండి ఒకసారి, ఎంత అస్సలు ఒక్క కొమ్మతో తెచ్చాను దీన్ని, కానీ ఎంత పెద్దదైపోయిందో చూడండి. కానీ కాయలు అయితే రాలేదండి, ద్రాక్ష పాదు కూడా కాయలు రాలేదు. ఇదైతే విరజాజి, ఇదైతే కనకాంబరం. సింహాసన సంపంగి ఉంది, అది కూడా మీకు చూపెడతానండి.
ఇదిగోండి సింహాసనం సంపంగి, సింహాసనం సంపంగి. ఇది చూడండి, ఇది కూడా ఒక పువ్వు ఇడుతున్నాయి అలా రెండేసి మూడేసి ఒకసారి నాలుగేసి. ఇదిగోండి, ఇది నాటు గులాబీ. ఓకేనండి, ఈ రెండు పూలు ఇడిసినాయి ఈరోజు. ఇదైతే బ్రహ్మకమలం చూడండి ఒకసారి చూపెడతాను. కొంచెం ఎండలకు బాగా వాలిపోయినాయండి మొక్కలన్నీ. బ్రహ్మకమలం అయితే శ్రావణ మాసంలో ఒకసారి, కార్తీక మాసంలో ఒకసారి ఇడుతున్నాయి, రెండేసి నాలుగేసి. అప్పుడే ఈ బ్రహ్మకమలం తెచ్చి దగ్గర దగ్గర 10 ఇయర్స్ అవుతుందండి. కుండీలో అలాగే ఉంటుంది, కానీ చాలా బాగా పోతుంది. పూసినప్పుడు మళ్ళీ మీకు ఒకసారి వీడియో చేస్తాను, ఓకేనా? అదండి కోడిగుడ్డు ఉక్కురు మా గార్డెన్లో మొక్కలను. ఒకసారి ఎలా ఉన్నాయో మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.